బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ పార్టీ నమ్మించి మోసం చేసిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో కొప్పుల ఈశ్వర్ మీడియాతో మాట్లాడుతూ కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తెచ్చిందన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామనడం హాస్యాస్పదంగా ఉందని వెల్లడించారు. బీసీ రిజర్వేషన్ల అంశంపై బీఆర్ఎస్ చిత్తశుద్ధితో ఉందని ఈ నెల పద్నాలుగున కరీంనగర్ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు కొప్పుల తెలిపారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రైతులకు సకాలంలో ఎరువులు అందేవని, ఇప్పుడు ఎరువుల కోసం పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఉందని పేర్కొన్నారు.
బీసీలను మభ్యపెట్టడం కోసం, మళ్ళొక్కసారి వాళ్ళ ఓట్ల ఓట్లను కొల్లగొట్టడం కోసం, మరి మళ్ళోసారి మోసం చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నం అని మనకు ఖచ్చితంగా తెలుస్తున్నది. ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ను కూడా రాష్ట్ర మన గవర్నర్ ఆమోదించడు. ఎందుకు ఆమోదించడు అంటే ఇది కేంద్ర పరిధిలో ఉన్నటువంటి విషయం, దీన్ని మేము చేయలేమనే ఉద్దేశంతో గవర్నర్ కూడా ఫైల్ తిప్పి పంపిస్తాడనే సంగతి వాళ్ళకు తెలుసు, వీళ్ళకు తెలుసు, గవర్నర్ తెలుసు, అందరికీ తెలుసు. తెలిసినప్పటికి కూడా బీసీలను మోసం చేసేటువంటి ఒక పెద్ద డ్రామా జరిగింది. మరి వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేసిండ్రు. తర్వాత మేము నలభై రెండు శాతం ఇచ్చేసినామని పండగ చేసుకున్నారు, సంబరాలు చేసారు జిల్లాల వారిగా. ఇంతకంటే మూర్ఖత్వం ఏముంటుంది? మరి నువ్వు పండగలు చేసుకున్నావు, మళ్ళీ ఢిల్లీకి ఎందుకు పోయినావు? మీ మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా ధర్నా ఎందుకు చేసిండ్రు?